శ్రీమాత్రే నమః. వారాహి దేవియే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని గనక ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో మీరు జపించారు అంటే ఆ వారాహి తల్లి మీరు అడిగింది అడిగినట్టుగా, కోరింది కోరినట్టుగా ఖచ్చితంగా తీరుస్తారండి. అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి వారాహి అమ్మవారి మంత్రాన్ని. కానీ ఈ మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో జపించటం వలన ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది, బాగుంటుంది. బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల లోపే బ్రహ్మ ముహూర్తం అనేది ఉంటుంది కదండి మనకి. ఆ టైంలో జపించాలి. అలా జపించే వాళ్ళు నాన్ వెజ్ తినకూడదండి. డే టైంలో ఉన్న వాళ్ళు జపించకూడదు. మగవారైనా ఆడవారైనా ఎవరైనా ఈ మంత్రాన్ని జపించవచ్చు. మీకున్న ఆర్థిక సమస్యల గురించి కానీ, భార్యాభర్తల గురించి కానీ, అన్నదమ్ముల మధ్య ఎవరి కోసమైనా సరే ఈ మంత్రాన్ని జపించవచ్చు. ప్రతిరోజు కూడా అంటే ఇరవై ఒక్క రోజుల పాటు పదకొండు సార్లు ఈ మంత్రాన్ని జపించండి. మీరు ఏది అడుగుతారో అది ఆ వారాహి తల్లి ఖచ్చితంగా ఇస్తారనమాట. మీరు కోరుకున్నది మీ చేతుల్లోకి వచ్చేటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం. మీరు అడగటం, కోరుకోవటం వంతు మీది, ఆ తల్లి తీర్చి చూపిస్తారనమాట. అంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రము. అలాగే చాలామంది తెలియక మళ్ళీ ఎన్నిసార్లు చదవాలి, ఎప్పుడు చదవాలి అంటున్నారండి. పర్టికులర్గా చెప్పాను, ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజుల పాటైనా ఈ మంత్రాన్ని జపించాలి. ప్రతిరోజు కూడా పదకొండు సార్లు జపించాలి. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం కళారూపిణ్యే నమః. ఓం ఐం గ్లౌం కళారూపిణ్యే నమః. ఓం ఐం గ్లౌం కళారూపిణ్యే నమః. ఇది వారాహి అమ్మవారి బీజాక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రం అండి. దీనిని ఎవరైనా జపించవచ్చు. మళ్ళీ బీజాక్షరాలంటే జపించవచ్చా లేదా అమ్మ అని అడుగుతారు కదా, అందుకోసం చెప్పడం జరిగిందండి. ఎవరైనా జపించవచ్చు, ఎలాంటి ఇబ్బంది అనేది లేదండి. ప్రత్యేకించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరూ కూడా మీ కోరికని తీర్చుకోవటం కోసం, కోరికలు ధర్మబద్ధంగా ఉండాలండి, అది గుర్తుపెట్టుకోండి. Thanks for watching. స్వస్తి.